రా రా దొరా ఓ లంబోదరా, జరా ఎలుక పైనెక్కి ఊరేగరా. జై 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 గణేశ.
చాటంత చెవులు, చిన్ని కళ్ళు, పెద్ద బొజ్జ, చూడడానికి భిన్నంగా కనిపించే వినాయకుడి రూపంలో ఒక్కో అవయవం ఒక్కో సుగుణానికి ప్రతీక. అలాంటి అద్వితీయుడు జన్మించిన రోజే వినాయక చవితి. వినాయక చవితి పర్వదినాన విఘ్నేశ్వరుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు వంశరాజ్ మల్లేష్, అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షుడు మరియు వంశరాజ్ శంకర్, వంశరాజ్ రాజు, వంశరాజ్ రాజేష్, శ్రీ లక్ష్మీ డెవలపర్స్.
రా రా దొరా ఓ లంబోదరా, జరా ఎలుక పైనెక్కి ఊరేగరా. జై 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 గణేశ.